Hi hello, Star News Telugu channel కి welcome. Telangana శాసనసభ శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాలలో అందరి దృష్టిని ఆకర్షించిన అంశాలలో మొదటి ప్రతిపక్ష నేత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సభకు హాజరు కావటం అయితే, రెండోది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించి తొలిసారి ఎమ్మెల్యేగా సభలో అడుగుపెట్టిన నవీన్ యాదవ్. ఎమ్మెల్యే హోదాలో తన మొట్టమొదటి ప్రసంగంతోనే నియోజకవర్గ సమస్యలను సభ దృష్టికైతే తీసుకొచ్చి నవీన్ యాదవ్ తనదైన ముద్ర వేసుకున్నారు. అయితే సభను ఉద్దేశించి ప్రసంగిస్తూ నవీన్ యాదవ్ భావోద్వేగానికి కూడా గురయ్యారు. నాపై నమ్మకంతో అవకాశం ఇచ్చి గెలిపించిన గౌరవ సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు. 2 ఏళ్ల క్రితం ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో నా పేరును ప్రస్తావించారు. ఇప్పుడు అదే సభలో ఆయనతో పాటు తోటి సభ్యుడిగా కూర్చోవడానికి నాకు అదృష్టంగా అలాగే గౌరవంగా భావిస్తున్నాను అని వ్యాఖ్యానించారు. సభ మర్యాదలను కూడా కాపాడుతూ ముఖ్యమంత్రి సూచనలతో జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని కూడా ప్రతిజ్ఞ చేశారు. కేవలం రాజకీయ కృతజ్ఞతలు పరిమితం కాకుండా తన నియోజకవర్గంలోని దీర్ఘకాలిక సమస్యలకు కూడా నవీన్ యాదవ్ సూటిగా ప్రభుత్వం ముందుంచారు. వర్షాలు కురిసిన ప్రతిసారి కృష్ణానగర్ ప్రాంతం జలమయమవుతుందని, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటం వల్ల సామాన్య ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారని కూడా తెలిపారు. దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని కూడా కోరారు. జూబ్లీహిల్స్ పరిధిలోని పలు బస్తీలలో ఇళ్లకు అతి సమీపంలో ఉన్న హైటెన్షన్ విద్యుత్ తీగల వల్ల ఇప్పటి వరకు పదుల సంఖ్యలో మరణాలు కూడా సంభవించాయని ఆవేదనకైతే వ్యక్తం చేశారు. అయితే ఈ లైన్లు భూగర్భ కేబుల్స్ మార్చాలని విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గంలో పేద విద్యార్థుల కోసం ప్రభుత్వ ఇంటర్ డిగ్రీ కళాశాల అవసరం ఎంతో ఉందని, వెంటనే వీటిని ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వాన్ని అయితే అభ్యర్థించారు. కొత్త ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఎంతో అనుభవజ్ఞుడిలా సమస్యలపైన నవీన్ యాదవ్ చేసిన ప్రసంగాన్ని తోటి సభ్యులైతే అభినందించారు. ఇదంతా ఇలా ఉంటే సంతాప తీర్మానాలు, ప్రశ్నోత్తరాల సమయం అనంతరం ఉభయ సభలు వాయిదా పడ్డాయి. తిరిగి జనవరి 2న సభలైతే ప్రారంభం కానున్నాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.